ysrcp Jagan Reddy పార్టీకి కొత్త అలవాట్లన్నీ, కొత్త పోకడలు మొదలైనవి. చూస్తే ఒక హంగామా ఆర్భాటం, చేసిన తప్పుల్ని ఏదో గొప్ప విషయాలు చేసినట్టు, అక్రమ మద్యం కొత్తగా కూడా అప్పుడు ప్రభుత్వంలోనే కాదు ఇప్పుడు మా ప్రభుత్వంలో కూడా ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలని చెప్పి నా జోగి రమేష్ లాంటి వ్యక్తులు నిన్న వచ్చి ఏదో సాధించి వచ్చినట్టు, ఇదేదో స్వతంత్ర సమరయోధుడు జైల్లో నుంచి వచ్చినట్టు ఒక పెద్ద బైక్ ర్యాలీ పెట్టుకుని వెళ్ళటం, అంతేకాకుండా చూస్తే రపరప అని అంటాం, లేకపోతే పొట్టేళ్ళు రక్తాలు అంటాం, ఇవన్నీ చూస్తుంటే చాలా అసహ్యంగా వీళ్ళు ప్రజలు చాలా అసహ్యించుకుంటున్నారు. నిన్న చూసాం మా యువనేత నారా లోకేష్ గారి బర్త్డే వేడుకలు ఎక్కడికక్కడ మా నాయకులు కార్యకర్తలు సేవా కార్యక్రమాలు, దుప్పట్లు పంచారు, బట్టలు పంచారు, చీరలు పంచారు, పేదలకి అనాథలకి అన్నదానాలు చేశారు. ఒక బర్త్డే కార్యక్రమం చేయాలంటే ఇటువంటి సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తే మాకు ఇంత ఆదరణ ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ఏదో జగన్ బుద్ధి తెచ్చుకుంటాడని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నుంచోబెడితే, ప్రతిపక్ష హోదా కావాలంటే ఇస్తే అసెంబ్లీకి వెళ్తాడంట. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరో? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు నిన్ను 11 సీట్లతో నిలబెట్టినాక అట్లీస్ట్ నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే, బాబు ప్రజలందరూ మీరు వెళ్ళి నేను మారుతాను, వచ్చేసరికన్నా ప్రతిపక్ష హోదా వచ్చేటట్టు ఒక కోరుకుంటే ఏమన్నా ప్రజలు క్షమిస్తారేమో, కానీ అది కూడా వచ్చుద్దని నేను అనుకోవట్లా. పులివెందుల సీటు కూడా ఇతను గెలవలేడు. ఇతను నోటెమ్మట వచ్చేయన్నీ, జగన్ రెడ్డి నోటెమ్మట వచ్చేయన్నీ అబద్ధాలు, అబద్ధాల కోరు. ఇంకా ఎదుటివాడి అబద్ధాలు అంటాడు. మీరే చూశారు, హత్యలు, కొలకరాయిళ్ళు, కోడి కత్తులు, ఇటువంటి అబద్ధాలతో బతికే బతుకు జగన్ రెడ్డిది. ఈ జగన్ రెడ్డి, ఈ పులివెందుల ఎమ్మెల్యే ఎప్పుడూ కూడా ఎదుటివారిని తన మీద ఉండే బురదని ఎదుటివారి మీద వేద్దాం అనుకున్నారు. ప్రజలైతే ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. ప్రతిపక్ష హోదా కోసం ప్రయత్నించిన, పులివెందుల ఎమ్మెల్యే సీటు కోసం ప్రయత్నించిన ఇవాళ పులివెందుల్లో కూడా నిన్ను తిరస్కరించే పద్ధతులు ఉన్నాయి. నువ్వు నిన్న ఏమంటావు, రేపు వస్తే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలో అందరినీ అరెస్ట్ చేపిస్తావా? నీ ఫ్యాక్షన్ సంస్కృతి ఇక్కడే అర్థమవుతుంది. రోగులకి మెరుగైన వైద్యం అందిద్దామని, గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి మెరుగైన వైద్యం అందిద్దామని పీపీపీ మోడల్లో నువ్వు అనుకున్నట్టు 25 సంవత్సరాలు కూడా నువ్వు అనుకున్నట్టు అయితే మెడికల్ కాలేజీలో 2 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీలు అన్నీ అందుబాటులో తీసుకొచ్చి అక్కడ ఉన్న హాస్పిటల్లో గ్రామీణ ప్రాంతం వాళ్ళందరికీ కార్పొరేట్ హాస్పిటల్లో ఉండే విధంగా మెరుగైన వైద్యం అందిద్దాం అనుకుంటే అది చేయటానికి వచ్చిన జైల్లో పెడుతున్నావు అంటే నువ్వు రోగుల పట్ల నువ్వు ఒక సైకో కాబట్టి నీ సైకో మనస్తత్వం ఏంటంటే ప్రజలెవ్వరూ ఆనందంగా ఉండడానికి ఇష్టపడవు. సైకో ఏం చేస్తాడు? ఎప్పుడు ప్రజలు ఏడుస్తూ ఉంటేనే ఆడు ఆనందపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రజలు ఎప్పుడు బాధతో కనపడాలి. కాబట్టి నువ్వు అందరినీ బెదిరిద్దాం అనుకుంటున్నావేమో, ఒకటే గుర్తుంచుకో, నీ పప్పులు ఉడకవు. ఇక్కడ ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం.
నిన్ను జనాలు చర్మాకోలు ఒడిచేశారు. రేపు రాబోయే కాలంలో పులివెందుల సీటు కూడా ఇదే విధంగా ఉంటే పులివెందుల సీటు కూడా రాదు. Thank you. ఇప్పుడు పాదయాత్రలు కాదు, ముందు బుద్ధి తెచ్చుకుని ప్రజలతో ఏ విధంగా ఉంటే ప్రజలు ఆదరిస్తారో నేర్చుకుంటాం మంచిది. గత పాదయాత్ర చేసావు, అందరినీ తలలు నిమిరావు, అందరినీ ముద్దు పెట్టుకున్నావు, అంతా అయిపోయింది, అందరినీ మోసపుచ్చావు. మోసం అనేది ఒక్కసారి చేయగలవు కానీ పద్దాకా చేస్తే ఎవరో ఉండరు. పాదయాత్ర కాదు, నువ్వు మోకాళ్ళ మీద నడిచి వెళ్ళినా కూడా ప్రజలు నీ దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు.